వెంకటరమణ గోవింద గోవింద, ఆపత్కాల బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, గోవర్ధనోద్ధర గోవింద, దశరథ నందన గోవింద, నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల శివకేశవమూర్తి గోవింద, గోవింద హరి గోవింద గోవింద, భక్త రక్షక గోవింద, నిత్య నిర్కళ్యాణ గోవింద, జనార్దనమూర్తి గోవింద, జగత్సాక్షి ఏకప్రియ గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, ఆనంద రూప గోవింద, అద్యంతరహిత పరమదయాలో గోవింద, పద్మనాభ హరి గోవింద, తిరుమల వాస గోవింద, తులసి వనమాల గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శేషాద్రి నిలయ గోవింద, శేషశాయివి గోవింద, శేష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
విజ్ఞానం ఆనందం బ్రహ్మే దివ్యదానాత్ ఆనందాద్యేవ కల్పిమాని భూతాని జాయంతే ఆనందేన జాతాని జీవంతి తద్విజ్ఞాయ బ్రహ్మే దివ్యజానాత్ విజ్ఞానాద్యేవ కల్పిమాని భూతాని జాయంతే విజ్ఞేన జాతాని
ఇటుపో, ఈపో, అటుపో అటుపో, జనార్దన్ చారికి పో. తీసుకోండి ఇక ఒక్కొక్క కలశం తీసుకోండి
ప్రాణాద్యేవ కల్పిమాని.
అమ్మా. నువ్వు
సార్ నాకు దారిస్తే నేను పోతా.
ఇట్రా అమ్మ, మళ్ళీ అట్రా.
ఏమైంది పోస్తాంది.
అయిపోయినాయి అడుగు మీది.
శరణమహం ప్రపద్యే
తీయాలి.
పశ్యద్గుస్యో భవంతు శివేంద్ర ప్రసదవోహవే మోబలమో యోనిదత్తా యాః పరిణేన్యాः ఫలాः పుష్పాయాశ్చ వృష్టిः బృహత్.
హరామి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధోః రామానుజస్య చ.
ఈశ్వరః
ఔషధం జగతాం సేతు సత్యధర్మ పరాక్రమః.
భూతభవ్య భవన్నాద పవన పావనో నలః గర్భ శరీరభృత్
మహర్షి బుద్ధో వృద్ధాత్మ మహాక్షో గరుడాధ్వజః.
అతుల శరభో భీమా సమయజ్ఞో హవిర్హరిః
సర్వలక్షణ లక్షణో లక్ష్మీవాన్ సమింజితే. కారణం కారణం కర్త వికర్త కఠినో గుహ.
వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన స్థానదో ధ్రువః
పరర్షి పరమసృష్టి పృష్టి పుష్టి వివేక్షణః.
రామో విరామో విరజో మవతీర్థకరో వసురేత వసుప్రదః
వసుప్రదో వాసుదేవో దర్పహో దర్పదో దృప్త దుర్ధరో దుపరాజితః.
భూతావాసో వాసుదేవ సర్వాసు నిలయో నలః
మాధవో భక్తవత్సలః.
సువర్ణవర్ణో హేమాంగో వరాంగ చందనాంగదే.
ఆపద బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద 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 గోవింద. గోవింద గోవింద.
ఓం శ్రీ గోవిందాయ ఆపత్కాల బాంధవ. అందరం ఉత్తరముఖంగా మనం ఇక్కడ వేంచేపు చేసుకున్నటువంటి శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణతనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం హిరణ్యవర్ణశిజః పావకాయ జాతకస్య భూయాత్ ఇంద్రః అగ్నియాగర్భండదే విరూపాస్థాన ఆపశ్యగ్గుస్యో నా భవంతో శివేన మా చక్షుషా పశ్యతా పశ్యవయ శృణవాపస్త్రతత్వజం మే సర్వాగం అగ్నిగుం రప్సుషదమోహవేమో బలమోజో నిదత్త. பொன்னச்சகரமுதத்தாய் புகழ்வோத்தே அன்று குடையாய் எடுத்தாய் குணம் போத்தே என்று கிடைக்கும் குணம் போத்தே என்று குடையாய் வேல் போத்தே என்றென்றும் ஏகதமே ஏற்றுவரை கொள்வான். కృప కటాక్ష సిద్ధిరస్తు. అందరికీ కూడా మన అలివేలుమంగ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి యొక్క ఇవాళ ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు స్వామివారు మేల్కొనడం జరుగుతుంది. తొలి ఏకాదశి యోగ నిద్రలోకి వెళ్తారు. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చినప్పుడు వైకుంఠ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అంటారు. అప్పుడు స్వామివారి యొక్క కొన్ని విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా మరి మిగతా వాళ్ళందరూ కూడా ఇలా వచ్చి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని దేవుడి ఊరేగింపుకు బయలుదేరుతారు. గరుడ వాహన రూఢుడై జరగండి.
శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద.
సరిపోతా షాడోస్ పడుతుంది. నువ్వు కొట్టావా? నువ్వు కొట్టుగా షాడోస్ పడతలేవా?
సార్వభౌమాయ మంగళం. మంగళం కోనేంద్రాయ మహనీయ గుణాంతే చక్రధ్వజాయ సార్వభౌమాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ.
అక్క బయట దాకా చేతుల మీదనే అది వేసుకోవద్దే. దా దా. గోవిందా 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 గోవిందా.
అయ్యగారులను జరగవను. ఇంతవరకు ఇట్లా చేతులతో
నడవాలంట.
రత్నకిరీట రామానుజనుత స్వయం ప్రకాశ సర్వకారణ భృగుముని పూజిత రమా విరహిత నందకధారి తిరునామధారి భాగ్యశీతల భక్తవత్సల పద్మావతీశ పద్మ మనోహర ఆనంద నిలయ ఆనందరూప మహేంద్ర వినుత మహానుభావ.
శ్రీవరద రూప అభయ నారాయణాచ్యుత గోవిందనామ శ్రీ విష్ణుదేవ శ్రీ దామోదర గరుడ వాహన శ్రీగానలోల శ్రీ చంద్రహాస.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజు ఉదయం 4 గంటల నుండి స్వామివారికి వైకుంఠ ఏకాదశి పర్వదినంలో పంచామృతములతోటి అభిషేకం జరిగింది. ఆ తర్వాత స్వామివారి అలంకరణ, ఆ తర్వాత ఉత్తర ద్వార దర్శనం చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఉత్తరముఖంగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని ఊరేగింపుగా మాడవీధుల్లో ఊరేగిస్తూ ఉన్నారు. గరుడ వాహన సేవలో అందరూ కూడా నిమగ్నులై ఉన్నారు. ఇవాళ వైకుంఠ ఏకాదశి, స్వామివారు యోగ నిద్ర నుండి మేల్కొనేటువంటి రోజు. ప్రపంచాన్నంతా కూడా భువన భాండములందరినీ కూడా స్వామివారు ఒక దృష్టితో స్పృశించి అందరినీ ఉత్తేజపరిచేటువంటి రోజు. స్వామివారు ఈరోజు మేల్కొనడం జరిగింది. మన అందరికీ కూడా లోకరక్షణార్థం స్వామివారికి అభిషేకం చేసి స్వామివారికి సంతృప్తి కలిగేట్టుగా మనమందరం కూడా స్వామివారి యొక్క సేవలో పాల్గొనడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.